అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురు నందన. అర్జున, తమోగుణము వృద్ధి చెందినప్పుడు అవివేకము, సోమరితనము, ప్రమాదకరము, మూఢభావము కలుగుచున్నవి. యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. సత్వగుణము వృద్ధి అయినప్పుడు జీవుడు దేహమును విడిచినచో ఉత్తమ జ్ఞానులు పొందడి పుణ్యలోకములను పొందుతారు. రజసి ప్రళయం గత్వా కర్మ సంగిషు జాయతే తథా ప్రలీనస్తమసి మూఢయోనిషు జాయతే. రజోగుణము వృద్ధి నొందినప్పుడు మరణించువారు కర్మసంగత్వము గల వారి ఎందును, తమోగుణము వృద్ధి చెందినప్పుడు చనిపోయిన వారు మూఢజీవుల ఎందును జన్మించుచున్నారు. కర్మణః సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖం అజ్ఞానం తమసః ఫలం. సుకృతములైన సాత్విక కర్మలకు నిర్మలత్వము, రాజస కర్మలకు దుఃఖమును, తామస కర్మలకు అజ్ఞానమును ఫలమని చెప్పుదురు. సత్వాత్ సంజాయతే జ్ఞానం రజసో లోభ ఏవ చ ప్రమాదమోహౌ తమసో భవతో అజ్ఞానమేవ చ. సత్వగుణం వలన జ్ఞానము, రజోగుణం వలన లోభము, తమోగుణము వలన మరపు, మోహము, అజ్ఞానము కలుగుచున్నవి. ఊర్ధ్వం గచ్చంతి సత్వస్థా మధ్యే తిష్టంతి రాజసా జఘన్య గుణవృత్తిస్థా అధో గచ్చంతి తామస. సత్వగుణము గలవారు ఊర్ధ్వలోకమునకు వెళ్తారు, రజోగుణము గలవారు మధ్యలోకమున జన్మిస్తారు, నికృష్టమైన గుణప్రవృత్తి గలవారు తమోగుణము కలవారు క్రింది లోకములలో పోతున్నారు, జన్మిస్తారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.